నెల్లూరు జిల్లా దుత్తలూరు మండలంలోని మండల తెలుగుదేశం పార్టీ కార్యాలయంలో రాష్ట్ర విద్యాశాఖ మంత్రి నారా లోకేష్ జన్మదిన వేడుకలు నిర్వహించారు ఉదయగిరి శాసనసభ్యులు కాకర్ల సురేష్ మాజీ ఎమ్మెల్యే కంభం విజయరామరెడ్డి ఆదేశాల మేరకు స్థానిక టీడీపీ నాయకులు కేక్ కట్ చేసి అందరికీ పంచిపెట్టారు ఈ సందర్భంగా మంత్రి నారా లోకేష్ కి జన్మదిన శుభాకాంక్షలు తెలియజేశారు కార్యక్రమంలో మాజీ ఎంపీ కుర్తి రవీంద్రబాబు ఐటీడీపీ కన్వీనర్ సింగవర్పు సుబ్బారెడ్డి సీనియర్ నాయకులు సింగవరపు చిన్నపరెడ్డి అంజిరెడ్డి మాజీ కన్వీనర్ హనుమంత్ నాయుడు జనసేన మండల కన్వీనర్ దుంపలగడ్డ రవికుమార్ తెలుగుదేశం పార్టీ నాయకులు కార్యకర్తలు పాల్గొన్నారు Finally, Lord, please subscribe to N3 TV. నారాయణ మాతృ సేవా పథకం అమ్మతనానికి ఉచితం అవుట్ పేషెంట్స్ కు ప్రతి డాక్టర్ ఫీజు ఉచితం ఉచితం స్కానింగ్ గర్భిణీ స్త్రీలు కాన్పు కోసం కానీ ఇతర అవసరమై హాస్పిటల్లో చేరినప్పుడు బెడ్ చార్జీలు ఉచితం ప్రాథమిక వైద్య పరీక్షలు ఉచితం మందులు ఉచితం బ్లడ్ బ్యాంక్ నందు అవసరమైన వారికి రక్తం ఉచితం ఐదు నుండి తొమ్మిది నెలల గర్భిణీలకు ప్రతి నెల చెకప్ సమయంలో ఉచిత డ్రై ఫ్రూట్ బాక్స్ మరియు వేరుశెనగ చిక్కీలు ఉచితంగా ఇవ్వబడును బిడ్డ పోషణ నిమిత్తం తల్లికి మూడు వేల రూపాయల నగదు అందించబడును కాన్పు కోసం అంబులెన్స్ ఉచిత పికప్ సదుపాయం కలదు నెల్లూరు నగర పరిధిలో నారాయణ మాతృసేవా సేవా పథకం నెల్లూరు